నమస్తే అండి. ఈ రోజు వచ్చేసి అయితే మనము ఆదిలాబాద్ డిస్టిక్ సంబంధించి Pippldhari అని చెప్పేసి గ్రామ పంచాయతీ, అయ్యుగూడ అని చెప్పేసి ఒక గోండు విలేజ్, మన కొలాంస్ వీళ్ళు, కొలాంస్ విలేజ్కి అయితే రావడం జరిగింది. అమ్మ, ఏం పేరు నీ పేరు?
సుమన్ బాయ్.
సుమన్?
సుమన్ బాయ్, మడవి సుమన్ బాయ్.
మడవి సుమన్ బాయ్ కదా? అయితే వీళ్ళు మడవి సుమన్ బాయ్ అని చెప్పేసి ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు?
మేము మస్తు ఏండ్లు అయినాం.
అంటే దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు? ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
నాకు ఎన్ని ఉన్నాయి?
ఒక 60 ఏండ్లు ఉంటాయి. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు 60 సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు ఇంతకు ముందు ఊరు అనేది ఉంటుండే. ఇప్పుడు ఒక 40 కుటుంబాలు అయితే విలేజ్ అయితే ఇక్కడ అయ్యుగూడలో అయితే 40 కుటుంబాలు ఉంటుండే అన్నట్టు. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఇక ఇప్పుడు ఇక్కడ నుంచి అంతా ఊరంతా ఖాళీ చేసిపోయారు. కాకపోతే ఇప్పుడు ఈ వీళ్ళే మాత్రం ఇక్కడనైతే ఉండడం జరుగుతుంది. రెండు కుటుంబాలు అయితే ఉంటాయి. మరి ఈ ఊరికి సంబంధించి వాళ్ళు ఎందుకు ఖాళీ చేసిపోయారు, మరి వీళ్ళు ఎక్కడ ఎందుకు ఉంటున్నారు అనే విషయాలు అనేది ఈ అమ్మ నేనైతే అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఈ ఊరు ఖాళీ చేసి ఎన్ని రోజులు అవుతుంది వీళ్ళు ఇక్కడ నుంచి? ఎన్ని సంవత్సరాలే?
20కి ఎక్కువైంది.
20కి ఎక్కువ అయిపోతుంది కదా?
ఎక్కువైంది.
ఇప్పుడు అప్పటి నుంచి మీరు ఒక్కలే ఉంటున్నారు, ఒక్క కుటుంబం ఉంటున్నారు ఈడ. ఆహా. Okay, okay. మరి ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎందుకట్లయితే ఎందుకు ఖాళీ చేసిపోయారు ఇక్కడ నుంచి మరి?
పడి రాక. పడి రాకనే పోయి పనులు నేను ఊరు దగ్గర ఉన్నది, రోడ్డు దగ్గర ఇల్లు, ఇల్లు దగ్గర రోడ్ అని అనుకుంటా నేను. ఆడికి రానని నేను ఆడికి పోలేదు.
అవునా? ఆహా, ఇప్పుడు ఇక్కడనే ఉంటున్నారు. ఎవరెవరు ఉంటారు మీరు?
మా వాళ్ళు చేను వాళ్ళు సుగా పోయిన అటే ఉన్న, ఆ చేను వాళ్ళు మా ముగ్గురు అన్నదమ్ములు కానీ వాళ్ళు ఆడికి పోయిన వాళ్ళు.
అవునా?
నేను పోలేదు. మా భర్తకు సుగా ఈయనే సరిపోయిండు, నా పిల్లగాండ్లు ఈయనే పోతున్నారు, అందరు ఈయనే కానీ నేను ఈయనే నాకు ఇప్పుడు ఆరుగురు కొడుకులు ఉన్నారు, ఉండే ఇద్దరు, నలుగురు ఉన్నారు, ఇద్దరు పోయిండ్రు.
ఎంతమంది పిల్లలు మీకు? ఇద్దరు చనిపోయారా? ఆహాహా. ఇప్పుడు ఇక్కడ ఏమేమి పంటలు పండిస్తారమ్మా?
ఇదే పంట సార్, ఇదే తొగరి, పత్తి గింతే.
అయితే ఎన్ని ఎకరాలు ఉన్నది మీకు ఇక్కడ?
ఇక్కడ 7 ఉన్నాయి నాది.
7 ఎకరాలు ఉంటుందా? అంటే ఇంతకు ముందు ఈ రోడ్ లేనప్పుడు, ఇప్పుడు ఈ రోడ్ ఎన్ని రోజులే అయ్యి డాంబర్ రోడ్?
డాంబర్ రోడ్ అయింది.
ఇంతకు ముందు ఈ డాంబర్ రోడ్ లేనప్పుడు మట్టి రోడ్ ఉండే. అంటే అప్పుడు ఈ ఇంతకుముందు ఆ ఊరంతా ఇక్కడనే ఉంటుండే, అయ్యుగూడ అని. ఈ తర్వాత అంత వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మీకు సపరేట్ గా ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబం ఉంటున్నారు ఈడ, అంతే కదా? ఆహా. ఈ బావి ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇప్పుడు?
ఇది కూడా మస్తు సంవత్సరం అయింది.
అప్పటి నుంచి, ఊరున్నప్పటి నుంచి ఉన్నది?
ఊరు ఉన్నప్పటి నుంచి.
అవునా? ఈ బావి ఎవరిదో వీరు చెప్పండి. ఎవరు ఉన్నప్పుడు వీరు ఇది?
వామన్ రావు సాబ్ ఇది ఉండే.
అవునా?
వామన్ రావు సాబు ఉన్నప్పుడు ఇది ఐటీడీఏ నుంచి వచ్చింది.
ఐటీడీఏ నుంచే?
ఐటీడీఏ నుంచి.
అవునా? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ బావి తోవి? 60 సంవత్సరాలు అవుతున్నది. అప్ప నీళ్లు ఉంటాయి ఎప్పటికీ?
ఉంటది.
ఎండాకాలం కూడా ఉంటాయి.
ఉంటది.
ఇప్పుడు నీళ్లు తాగడానికి వాడతారు ఎట్లా? వాడకానికి బీటకానికి వాడుకుంటారు అంతేనా? లోతునా అనేది? ఇక ఊరు అప్పటి నుంచి ఉన్నప్పటి నుంచి ఇదే నీళ్ళు, ఊరు మొత్తం అప్పుడు ఇదే వాడుకుంటున్నారు అంతే.
ఇదే వాడుకుంటారు.
అక్కడ సైడ్ కూడా ఉన్నది ఒకటి.
అది ఒక చెట్టు ఉన్నది.
ఈ రోడ్ అనేది ఇక ఇప్పుడు ఈ రోడ్ కాకముందు అక్కడ సైడ్ కూడా ఉంటుండే. అటు సైడ్ ఉండే, ఇటు సైడ్ ఉండే అన్నట్టు. ఈ తర్వాత మీరు ఇక్కడనే ఉండిపోయారు ఇక. చూస్తురండి ఇదంతా చేన్లు, చిక్కుడుకాయ, బొబ్బరికాయ. రండి ఒక్కసారి రండి మీరు. చూస్తురండి, అంత మట్టితోటి ఇల్లు ఇట్లా కట్టుకున్నారు. మీ జొన్నలదా మీది?
అవి మందు ఇది పత్తికి వచ్చేది.
ఈ గిది గిది. గిది గిది ఏంది, గిది ఏంది అన్న? రోకలి కదా మన రుబ్బుకునేది కదా.
ఇది ఇట్లా.
పోత్రం కదా? పోత్రం కదా?
ఇసిరాడిది.
ఇసురాయి కదా?
ఇసిరాయి. ఇది రోకలు, ఇది నూరేడిది, అది ఇసిరాయి.
చూస్తురండి అంతా వంట రూమ్ ఉన్నట్లున్నది అంతా. ఇది వంట రూమ్ ఏంటి, వెనక పెట్టుకున్నారా? ఆహా. చలి ఘోరంగా ఉన్నది మరి, ఇట్లా ఏం లేదు అడ్డ, అసలు అడ్డం ఏం లేదు. <laughs> చలి బాగా వస్తది.
బాగా వస్తది సార్, ఏం చేయాలి ఇక, పిల్లలు ఎక్కడ అట్టే ఉన్నారు, నేను ఒక్కదాన్ని ఏం చేయాలి?
ఇప్పుడు మీ భర్త నువ్వు ఇద్దరే ఉంటారా ఈడ?
భర్త లేడు.
అవునా?
లేడు.
ఆహా. మీ ఇద్దరే ఉంటారా?
అల్లుడు అవుతాడు.
అల్లుడా? ఆహా.
బిడ్డ అల్లుడు.
అవునా? మీరు అక్కడ ఉంటారు బ్రదర్? మీకు ఆవులు గిట్ల ఏం లేవన్నా? మేకలు ఉన్నాయా? ఆహాహా. ఈ కోళ్ళు మేకలు ఉన్నాయి అనుకో, అంతే కదా? చూస్తురంటే వీళ్ళ తోట జామకాయలు అయితే మంచిగా పట్టినాయి, ఈరు మారు పట్టినాయి జామకాయలు. ఎంత చెట్టు చూస్తున్నారు, జామకాయలు అయితే ఫుల్ పట్టినాయి ఇవన్నీ అవే. చెట్టు బాగా పెద్దగా ఉన్నది అన్న అది.
చెట్టు ఇంకా ఇరిగిపోయినాయి.
అవునా?
మస్తు పెద్దగా ఉండే.
ఆహాహా. ఇదేమన్నా వస్తాయా మన జంతువులు గిట్లా వస్తాయా?
వస్తాయి ఇక, పందులు ఉంటాయి.
అవునా? అవును. తిరుగుతాయి మీడియా?
అవును.
ఇప్పుడు ఇక పత్తి వచ్చేసిందా ఆల్రెడీ?
అయిపోయిందంటే ఇక ఇంకేమున్నాయి,
ఇదేందని ఇది వాగులకి వాటర్ పోతాయి దీనికి?
ఇందులో వాటర్ పోతాయి.
ఎక్కడికి వెళ్ళి పైనకి వెళ్ళి వచ్చింది వర్షం కాలమా?
ఇక్కడ నుంచి పైన ఇటు కిందికి పోతాయి.
ఇక్కడ నుంచి ఇటు వెళ్ళిపోతాయి, ఇటు పైకి పోతాయి, ఇటు కిందికి పోతాయి. అవునా? ఈ వాగులాగున్నది అయితే మరి.
అవును, చేను నుంచి వాడతాయి.
ఈ వర్షాకాలం పారుతుందిగా.
అవును,
ఇప్పుడు ఇది మీకు ఏమన్నా బోర్ గిట్ల ఉందా అన్నట్టు?
బోర్ లేదు.
అవునా? ఇప్పుడు పత్తి ఇంకా తెంపలేరా మరి?
ఏది
పత్తి తెంపలేరా అన్న?
పత్తి తెంపడం అంటే పత్తి తీయడమా?
తీయడం అదే మన దూది అయిపోయిందా?
పత్తి తీసేసిండ్రు. ఒకసారి తీసిండ్రు, ఇంకొక రెండు తీస్తారు.
ఇప్పుడు ఎన్నిసార్లు తెంపుతారన్న? అవునా? 3 సార్లు తెంపుతారా?
మూడు సార్లు తీసి మరా శనగ పోస్తారు.
శనిగా వస్తారా?
అవును,
ఆహా. ఈ తొగరు ఎప్పుడు వస్తుంది? ఇది
వచ్చినట్టే ఇదేంది
అయిపోయింది ఆల్మోస్ట్.
ఈ నెలలో మొత్తం కంప్లీట్ అవుతుంది అది.
ఈ నెల పూర్తి కంప్లీట్ అయిపోతాయి అన్ని ఇక.
అవును,
ఆహా. అంతా ఆడే ఫారెస్ట్ అండి కిందికి అంతా అది కిందికి.
ఇటు మొత్తం చేనులే ఉన్నాయి, అటు మొత్తం ఫారెస్ట్ ఉంటుంది.
ఆహా. ఓకే ఓకే, చూస్తున్నాండి. ఇదంతా మీదేనా?
అవును,
మొత్తం మిగతా 7 ఎకరాలు ఉన్నది ఇదంతా అక్కడ దాకా.
7 ఎకరాలు. ఆ చెట్టు కాడికి వెళ్ళి యాప చెట్టు నుంచి ఈ చెట్టు వరకు.
ఆహా. బ్యాక్ సైడ్ దాకా ఇదంతా. చూస్తున్నారు అండి, ఒక ట్రైబల్ ఫ్యామిలీ అయితే ఇక్కడనే ఉండి వాళ్ళు కనిపిస్తుంది. అక్కడ ఉంది వాళ్ళ ఇల్లు. వాళ్ళు ఇక్కడనే ఉండేసి ఇక గత 50-60 సంవత్సరాలుగానైతే ఇక్కడనే ఉండి వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ అయితే ఇక్కడనే లీడ్ చేస్తూ ఉన్నారు. ఏడు కుటుంబాల వాళ్ళ అల్లుడు అంట. ఇప్పుడు ఇందాక మాట్లాడింది కదా అమ్మ, వాళ్ళ అల్లుడు అన్నట్టు. ఎక్కడైతే వాళ్ళు సపరేట్ సపరేట్గానే ఉంటున్నారు అన్నట్లు ఈ సంగతి. రండి వెళ్దాం, రండి అన్నట్టు వెళ్దాం.